హాయ్ అండి, నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వడానికి అయితే స్కూల్ కాడికి అయితే వెళ్తున్నాను. మాది వచ్చేసి పెంట్ హౌస్ అండి. పైన ఓనర్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారండి వాళ్ళు. ఓనర్స్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. కింద వచ్చి డబుల్ బెడ్రూమ్ కూడా ఉంది, గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. వాళ్ళు కూడా రెంట్కే. ఇదంతా ఇంకా ఖాళీగా ఉంటుంది. ఉంటే కార్ అయితే ఉంటుంది ఓనర్ది. ఇంకా మా కార్ అయితే బయట పెట్టుకుంటామన్నమాట. ఇదండి మా కాలనీ వచ్చేసి. ఎవరైనా కనపడుతున్నారండి మీకు? ఎవరు కనపడరు, ఎవరు పనుల్లో వాళ్ళు ఉంటారు. మనుషులు ఉన్నట్టే ఉండదు. ఇంకా ఎండ అయితే బాగుందండి రోజు. ఇంకొచ్చేసి ఇది మెయిన్ గేట్ అండి. సాయంత్రం ఈవినింగ్ కల్లా ఇది 6 కల్లా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఏదైనా బయటికి వెళ్ళాలనుకుంటే వెనక నుంచి అయితే వెళ్ళాలన్నమాట బయటికి. ఈవినింగ్ 6 కల్లా అయితే గేట్ అయితే క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ రోడ్డు అసలు మార్నింగ్ అయితే అసలు ఖాళీ ఉండదండి. రోడ్డు అయితే చాలా రష్ ఉంటుంది అనమాట. ఆటోలు, స్కూల్ వ్యాన్లు, స్కూల్ బస్సులు, లారీలు. ఇప్పుడైతే ఖాళీగా ఉంది రోడ్డు వచ్చి. చిన్న చిన్న బండ్లు తప్ప ఇంకైతే స్కూల్ బస్సులు అయితే వెళ్ళవు. ఇంకా ఖాళీగా ఉందన్నమాట రోడ్డు. స్కూల్ పిల్లలు, చిన్నపిల్లల్ని అయితే తీసుకొస్తున్నారండి. మా స్కూల్, ఈ స్కూలే పిల్లలు, మా ఓల్డ్ స్కూల్ అనమాట ఇది. అక్కడి నుంచి తీసుకొస్తున్నారు చిన్నపిల్లలు. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వాళ్ళ పిల్లల్ని అయితే 12:30 దాకానండి, 12:30 దాకానమాట. అలాంటి పిల్లలు అయితే వచ్చేస్తారు. ఇంకా తినడానికి, ఇంటికి తినడానికి అయితే వస్తారు. అక్కడ ఒకటి ఉంది చూసారా స్కూల్ వ్యాను, అదొకటి, 2 వ్యాన్లు అయితే ఉంటాయన్నమాట. దూరంగా ఉండే పిల్లలకి తీసుకురావడానికి, తీసుకువెళ్ళడానికి ఫీజు అయితే ఉంటుంది దానికి సపరేట్గా. ఇంకా నాకు దగ్గర కాబట్టి నేను బస్సు ఏం పెట్టించలేదండి. చిన్నపిల్లలు అయితే వెళ్ళిపోతున్నారు. ఇది నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అంటే ఫస్ట్ క్లాస్ నుంచి సెకండ్ క్లాస్ దాకా ఈ స్కూల్ అండి. ఇంకొచ్చేసి సెకండ్ క్లాస్ నుంచి 10th వరకు అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుందండి స్కూల్ ఇది. ఇక్కడ నుంచి ఇలా వెళ్ళాలన్నమాట. అదొక వ్యాను, 2 వ్యాన్లు ఇలా వెళ్ళాలి.
ఇక్కడ థర్డ్ క్లాస్ నుంచి అండి, థర్డ్ క్లాస్ నుంచి 10th వరకు అయితే ఇక్కడ ఉంటుంది. అక్కడే నర్సరీ ఎల్కేజీ నుంచి సెకండ్ క్లాస్ వరకు అక్కడ ఆ స్కూల్ అనమాట. నేను చూపించాను కదా ఆ స్కూలు. ఇది వచ్చేసి ఇక్కడ బయట ఇదే ఖాళీ ప్లేస్ అండి. ప్రేయర్ అయితే జరుగుతుంది పిల్లలకి, ఏదైనా ఆడుకోవాలన్నా చేయాలన్నా ప్రేయర్ అనమాట. ఇదే గ్రౌండ్. మన కొంచెం ఆంధ్ర స్కూల్ బోర్డు స్కూల్లో చదివినప్పుడు అయితే ఎక్కువ ప్లేస్ అయితే ఉండదు. ఇక్కడ అలా ఉండదులేండి, ఎక్కువ ప్లేస్ అయితే ఉండదు అనమాట. ఈ కొంచెం ఈ ప్లేస్లోనే ఆ ప్రేయర్ అనేది చేస్తారంటే మార్నింగ్ పూట. ఇదేనండి ఆ స్కూలు 10th వరకు. ఆయమ్మ అయితే ఉంటుంది, ఆయమ్మ లేనట్టుంది. ఇక్కడ చాలామంది అయితే మధ్యాహ్నం అప్పటికప్పుడు తెచ్చిన వాళ్ళు అయితే బాక్స్ ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోవచ్చు. అక్కడ ఆయమ్మ అయితే ఉంటుంది, ఆయమ్మ అయితే లేదు. ఇక్కడైతే పెట్టేస్తున్నానండి. మా వాడైతే తీసుకుంటున్నాడు, బాక్స్ తీసుకుని అయితే వెళ్ళిపోతున్నాడు పైకి. ఈవిడ వచ్చి మన ప్రిన్సిపల్ అండి, ప్రిన్సిపల్ మేడం ఈవిడొచ్చి. ఆవిడ హాయ్ చెప్పమంటే భయపడింది అనమాట, ఒకేసారి వీడియో తీస్తున్నాను కదా ఏంటని. వాళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, స్కూల్ గురించి చెప్తారనమాట. ఎప్పుడు మాకు వస్తూ ఉంటాయి గ్రూప్లో వీడియోలు, స్కూల్ పిల్లలు డ్యాన్స్ వేయడం ఉంటాయి కదా చిన్న చిన్నవన్నీ ప్రోగ్రామ్స్, అవన్నీ మాకు వస్తాయి వాట్సాప్లో. వాళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందనమాట. అంతేనండి, దగ్గర దగ్గర ఒక 5 మినిట్స్ పడుతుంది రావడానికి, వెళ్ళడానికి ఒక 10 మినిట్స్ అలా పావుగంట అయితే పడుతుంది అనమాట. పెరుగుపేట అయితే తీసుకుందామని షాప్కి అయితే వచ్చాను. ఇంకా పెరుగుపేట తీసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతాను. ఇంటికైతే వచ్చేసానండి. అక్కడ బయట ఖాళీ ప్లేస్ ఉంది కదా, కారు అయితే అక్కడ పెట్టుకుంటామన్నమాట. ఇంక గేట్ వేసేస్తానండి, కుక్కలు అయితే వచ్చేస్తాయి. కుక్కలు అయితే వస్తాయి పైకి, గేట్ తీసుకుని అయితే ఆ గేట్ అయితే వేసేయాలి ఎప్పుడు కూడా. ఇంకొచ్చేసి కింద కూడా చిన్నపిల్లలు ఇద్దరు ఉంటారండి, వాళ్ళకి ఫ్యామిలీసే, కానీ పోలీసు వాళ్ళు అండి. కింద ఉండేది అయితే పోలీసు వాళ్ళు అనమాట. మా కాలనీలో ప్రతి ఒక్కరు కూడా చాలామంది పోలీసు వాళ్ళు ఉన్నారండి ఎక్కువ. మా ఓనర్ అయితే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఇద్దరు కూడా సాఫ్ట్వేర్లు అనమాట వాళ్ళిద్దరు. ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నానండి. ఇంకా వచ్చేసాము. ఎండ అయితే బాగుందనమాట. అక్కడ ఉన్న చూసారా బిల్డింగ్లు, చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయండి. అక్కడ ఎదురుకుండా మీకు చూపిస్తాను చూడండి. అక్కడ బిల్డింగ్లు ఉన్నాయి కదా, వచ్చేసి మేము వచ్చి ఇక్కడ 4 సంవత్సరాలు అయితే అవుతుంది. ఆ బిల్డింగ్లు మేము వచ్చిన కాడి నుంచి కడతానే ఉన్నారన్నమాట. చాలా పెద్ద బిల్డింగ్లు అవి, ఇంకా కడతారంట, ఇంకా పైకి వెళ్తాయి అవి. ఇంక వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.